గారు, వెంకటేశం గారు, అమరేందర్ గారు, మా మిత్రులు మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు, మా మల్లికార్జున గారు, పెద్దలు నరసింహరావు గారు, ముత్తయ్య గారు, సురేందర్ గారు, రామోజీ గారు, మెజార్టీతో గెలిపించినందుకు మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. దానికి కారణం 25 సంవత్సరాలుగా మీ కళ్ళ ముందు ఈ స్థాయికి ఎదిగిన బిడ్డను నేను. తెలంగాణ ఉద్యమ నాయకుడిగా, తెలంగాణ ఉద్యమంలో ఆ ఉద్యమానికి నాయకత్వం వహించిన నాయకుడిగా, తొలి ఆర్థిక మంత్రిగా ఆనాడే ఈ హైదరాబాద్లో ఒక వైశ్య హాస్టల్, ఒక వెలమ హాస్టల్, ఒక రెడ్డి హాస్టల్, ఒక పద్మశాలి హాస్టల్, ఒక గౌడ హాస్టల్ ఏ పాత్రను పోషిందో కల్లార చూసిన వ్యక్తిగా, ఏ కులమైనా హైదరాబాద్కి వస్తే ఇగో ఇది నా భవనం, ఇది నా సేద తీరే నా సౌధం అనే గౌరవాన్ని ఇవ్వాలి. అది ఈ జాతిలో పుట్టినటువంటి పిల్లలకి అవసరమైతే ఇక్కడ విద్యను అందించే కేంద్రాలుగా ఉండాలన్నటువంటి సంకల్పంతో ఆనాడు ఏరి కోరి అన్ని కులాలకు, నేనున్నప్పటికే 78 కులాలకు, అది కూడా అక్కడిక్కడ ఉండద్దు, హైటెక్ సిటీలో ఉండాలని చెప్పి భావించినాం. మేమన్నా మీరు ఫస్ట్ హైటెక్ సిటీ ప్రిఫర్ చేసుకుంటారా, ఉప్పల్ బగాయిత్ ప్రిఫర్ చేసుకుంటారా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రిఫర్ చేసుకుని కూడా ఇచ్చినాం. అవన్నీ కూడా రేపు అవి మన సౌదాలుగా, మన యొక్క ఆత్మగౌరవ కేంద్రాలుగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆనాడే నాకు తెలిసి 10 కోట్లు, 5 కోట్లు, 2 కోట్ల రూపాయలు చొప్పున కొంత ఇచ్చిండ్రు. అన్నప్పుడు ఇవైతే పునాదులు లేపుకోండి, ఆ తదుపరి కంప్లీట్ చేయించే బాధ మాదనుకున్నా. కానీ నేను అది ఎక్కడైందో తెలియదు. నేను రెండు మాటలు చెప్పబోతున్నా. ఒకటి, సంఘపరంగా మీరు చేస్తున్న కృషి. మన దాంట్లో కూడా అందరూ గొప్పగా ఉండరు, ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. ఉన్నవాళ్ళం గొప్పగా సుఖంగా ఉండడం కాదు, సమాజం కోసం పాటుపడే వాళ్ళుగా మన దాంట్లో గరీబులను కూడా ముందుకు తీసుకుపోయే కర్తవ్యం మీకుంది. కాబట్టి ఆ క్రమంలోనే మీరు ఎన్నెన్ని ప్రయత్నాలు చేస్తుండ్రో నాకు కూడా కొంత అవగాహన కలిగిన బిడ్డగా రేపు మీరు చేసే కృషిలో నా వంతు సహకారం ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మేము ఒకసారి ప్రజా జీవితంలోకి ఎంటర్ అయిన తర్వాత మాలాంటి వాళ్ళకు కులం ఉండదు, మాలాంటి వాళ్ళకు మతం ఉండదు, మాలాంటి వాళ్ళకు సొంత ఫిలాసఫీలు ఉండవు, సొంత విశ్వాసాలు ఉండవు. ప్రజల విశ్వాసాలను సమున్నతంగా నిలపడమే, ఆచరించడమే మా కర్తవ్యం. అందరి వాడిగా పొత్తుల సద్దిగా ఉండడమే మా కర్తవ్యం తప్ప దానికంటే వేరే కర్తవ్యం ఉండదు. I'm proud to say I'm a political leader. Political leader అనేవాడు కిరికిరి పెట్టోడు కాదు, పైరవులు చేసేటోడు కాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటోడు కాదు. A political leader, a real political leader సమాజ హితం కోసం ఏ Ambedkar development with equal distribution అనేటువంటి గొప్ప సిద్ధాంతాన్ని అందించిండో, సమస్త సంపదలు సమస్త సమాజ ప్రజల అవసరాలు తీర్చాలని చెప్పి ఏ రాజ్యాంగంలో రాసిండో, ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసేటువంటి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ప్రభుత్వ పెద్దలుగా గా కర్తవ్యమే నిర్వహించాలని చెప్పి జీవితాంతం నిర్ణయించుకున్న వాళ్ళం, సెల్ఫ్ ఇంపోజ్ చేసుకున్న వాళ్ళం. మేము ఎవరో చూస్తారని, ఎవరి మెప్పు కోసమో అని చెప్పి ఆచరించే వాళ్ళం కాదు. మాకు మేముగా సెల్ఫ్ ఇంపోజ్ చేసుకొని ఆచరించేటువంటి వాళ్ళం మేము. అందువల్ల మీరు మిమ్మల్ని అందరినీ కలవకపోయినా అర్థించకపోయినప్పటికి కూడా ఒకటే నిర్ణయించుకున్నారు, ఇప్పుడున్న ఈ పరిస్థితులలో ఈటలను గెలిపించుకోవాలి, నిలబెట్టుకోవాలని చెప్పి మీ సంకల్పం ఏదైతే ఉందో, మీ కమిట్మెంట్ ఏదైతే ఉందో, ఆ సంకల్పం, ఆ కమిట్మెంట్కి కారణం 25 సంవత్సరాల నా చరిత్రకి మీ కళ్ళ ముందు ఉంది కాబట్టి దాన్ని సమున్నతంగా నిలుపుతా అని చెప్పి మీకు హామీ ఇస్తూ ఉన్నాం. ఇవాళ మీరు తలుపు తట్టి మెట్లెక్కి మావాడి కోట్లేమని చెప్పి ఎంత గర్వంగా చెప్పుకున్నారో, రేపు మళ్ళీ ఎక్కడైనా బయటికి పోతే కూడా అవునయా మీరు మాకు ఓట్లేమని చెప్పిండ్రు, మంచోడికి ఓట్లేమని చెప్పినటువంటి ఆ కీర్తి తెచ్చే బాధ్యత నా మీద ఉంది, ఆ నమ్మకం నిలిపే బాధ్యత నా మీద ఉంది. కాబట్టి మేం మా మొత్తం రాజకీయ చరిత్రలో నో అనేది మా నోట్లకు రాదు, not possible అనేది మా డిక్షనరీలో లేదు. తప్పకుండా ఏదున్నా దానికి ఎక్కడో ఒకడ ఒక మార్గం ఉంటుంది కాబట్టి ఆ మార్గాన్ని వెతికిన దాంట్లో మేము ఇప్పటిదాకా ఉన్నాం కాబట్టి ఇవాళ మీరు చేస్తున్న ప్రయత్నంలో మీరు సమాజ హితం కోసం కావచ్చు, ఇవాళ కులం వేరు సమాజం వేరు కాదు. కులం బాగుపడకుండా సమాజం బాగుపడదు, ఇవాళ రాష్ట్రాలు బాగుపడకుండా దేశం బాగుపడదు. కాబట్టి అందరి ఎదుగుదలలోనే రాష్ట్ర భవిష్యత్తు దేశ భవిష్యత్తు ఆధారపడిందని చెప్పి నమ్మేదని నేను కూడా ఒకరిని. కాబట్టి మీరు ఇలా మీరు చేసే సేవ కులం కోసం చేస్తున్నట్టు కాదు, మీరు చేసే సేవ రేపటి రాష్ట్ర ఎదుగుదలలో దేశ ఎదుగుదలలో చేస్తున్న కృషిగా మేము భావిస్తాం. కాబట్టి దానికి మా శక్తి వంచన లేకుండా మా పరిధిలో ఉన్నంతలో మీకు సర్వం సపోర్ట్ చేస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాం. మా రామోజీ ప్రతి నిత్యం ఒక ఫోన్ చేస్తాడు, ప్రతి నిత్యం ఒక గడ కూడా కలుస్తాడు. అంటే మనిషి అల్లుతా అంటాడు. ఈ మనుషుల్ని అల్లేటువంటి ఒక చక్రం లాంటి మనిషి మా రామోజీరావు. మా భీముడు, ఈయన భీముడు అనుకుంటాం మేము, ఆయన తెలియదు మేము ఏం పేరు పెట్టుకున్నాం. మా మల్లికార్జున ఒక అక్కడ అంటాడు, అన్నా అంటాడు. నో అనేది ఇంతవరకు ఆయన నోటకెళ్ళి చూడలే నేను. ఇది సాధ్యం కాదని ఒక్కనాడు కూడా నేను ఆయన నోటకెళ్ళి ఇల్లే. ఎవ్రీథింగ్ is possible అంటాడు. అంటే అంత ప్రొయాక్టివ్గా అంత పాజిటివ్గా ఇవాళ అక్కడ పనిచేసిన నాయకుడు మా నాయకుడు. డెఫినెట్గా నేను మళ్ళీ చెప్తున్నా, మీరు గర్వపడే బిడ్డలాగా ఉంటా అని చెప్పినా ఉంటా. రేపు తప్పకుండా నేను ఈ సమాజ హితంలో నా వంతు కర్తవ్యం కూడా పోషిస్తా అని చెప్పి మనవి చేస్తూ మీ అందరికీ నన్ను ఇంత గొప్పగా ఆహ్వానించి సన్మానించినందుకు శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటూ నమస్కారం.
దయచేసి ముఖ్యులందరూ కూడా దయచేసి పెద్దలు.